Hello friends, welcome back to our channel. Digital screens ఎక్కువగా వాడటం కారణంగా బ్లర్డ్ విజన్, కంటిలో మచ్చలు, కంట్లో నీళ్లు, కంటి నొప్పి, కళ్ళు అదరడం వంటి సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. సరిపడినంత నిద్ర లేకపోవడం, థైరాయిడ్, ఉప్పు అధికంగా ఉన్న ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం మొదలైన కారణాల వల్ల కూడా కళ్ళు చుట్టూ వాపు, కళ్ళ కింద నల్లటి వలయాలు, కళ్ళు అలసిపోయినట్లుగా కనిపించడం వంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఇలాంటి కంటి సమస్యలను దూరం చేయడానికి, కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆయుర్వేద వైద్యురాలు ఐశ్వర్య సంతోష్ కొన్ని నేచురల్ టిప్ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో షేర్ చేశారు. అవేంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా త్రిఫల. త్రిఫల కంటి సమస్యలకు ఔషధంగా పనిచేస్తుంది. త్రిఫల కంటిపై పొరవచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. త్రిఫలాలు అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ. వీటితో చేసిన చూర్ణం మనకి మార్కెట్ లో దొరుకుతుంది. ఈ చూర్ణానికి యాంటీ ఏజింగ్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. మీకు కంటి సమస్యలు ఉంటే రాత్రిపూట త్రిఫల చూర్ణాన్ని నెయ్యి, తేనెతో సమాన పరిమాణంలో కలిపి తీసుకుంటే మంచిదని డాక్టర్ ఐశ్వర్య సంతోష్ సూచించారు. త్రిఫల చూర్ణాన్ని ఎక్కువ కాలం వాడొద్దని తెలిపారు. రెండవది ఉసిరి. ఉసిరిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఉసిరి తీసుకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఉసిరి కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉసిరికాయ తింటే కండ్ల కలక, గ్లాకోమా వంటి వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి రెటీనా కణాలను నిర్వహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా డయాబెటిక్ రెటినోపతితో బాధపడే వారికి ఉసిరి మేలు చేస్తుంది. మూడవది ఎండు ద్రాక్ష. ఎండు ద్రాక్షలో ఉండే పాలీఫెనోలిక్ ఫైటోన్యూట్రియంట్లు కంటి చూపును దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ ను తొలగిస్తాయి. కంటి ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ఎండు ద్రాక్ష తీసుకోవడం చాలా మంచిది. నాలుగవది తేనె. కంటికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా తేనె గొప్ప ఔషధంలో పనిచేస్తోంది. తేనెలో antiseptic, antibiotic, vitamin B one, vitamin B six సమృద్ధిగా ఉంటాయి. తేనె తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. క్యారెట్ జ్యూస్ లో కాస్త తేనెను కలుపుకుని తాగితే కంటి చూపు మెరుగయ్యే అవకాశం ఉంది. ఇక ఐదవది నెయ్యి. నెయ్యిలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఆయుర్వేదంలో కంటి సమస్యలకు దూరం చేయడానికి నెయ్యిని ఔషధంలా వాడతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.